జిజిహెచ్ లో జెరియాట్రిక్ అవుట్ పేషెంట్ విభాగం ప్రారంభం. మెడిసిన్ విభాగాధిపతి doctor P Yashodamma, retired superintendent doctor MBR Sharma కీలక పాత్ర. కాకినాడ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో జెరియాట్రిక్స్ వృద్ధుల ఆరోగ్య సేవల కోసం ప్రత్యేక అవుట్ పేషెంట్ విభాగాన్ని ఆదివారం ఘనంగా ప్రారంభించారు. Retired director of medical education మరియు గతంలో జీజీహెచ్ సూపరింటెండెంట్గా పనిచేసిన డాక్టర్ ఎంబీఆర్ శర్మ చేతుల మీదుగా ఈ కొత్త సేవలను ప్రారంభించడం విశేషం. ప్రముఖంగా ఈ కార్యక్రమం విజయవంతంగా రూపొందడంలో జనరల్ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ పి యశోదమ్మ పాత్ర ప్రత్యేకంగా నిలిచింది. వృద్ధులకు అవసరమైన వైద్య సేవలను సమగ్రంగా, వేగంగా అందించేందుకు ఆమె పర్యవేక్షణలో పలు ఏర్పాట్లు చేపట్టడం జరిగింది. ప్రారంభించిన తొలి రోజు సందర్భంగా మొత్తం 53 మంది వృద్ధ రోగులు వైద్య సేవలు పొందగా, అందులో 38 మంది పురుషులు, 15 మంది మహిళలు ఉన్నారు. వృద్ధులకు అవసరమైన పరీక్షలను వెంటనే నిర్వహించి అవసరమైన మందులను ఫార్మసీ విభాగం ద్వారా తక్షణమే అందించారు. ఈరోజు వృద్ధుల కోసం ప్రత్యేక సేవలు అందించేందుకు రిటైర్డ్ ప్రొఫెసర్ అయిన doctor MBR Sharma, doctor CSS Sharma, doctor SV Ramanamurthy స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సేవలు అందించారు. వీరి నిస్వార్థ సేవలను సూపరింటెండెంట్ లావణ్య కుమారి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ డాక్టర్ విష్ణువర్ధన్ కి కూడా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Deputy Collector and Administrator N Sridhar, Deputy Superintendent doctor Srinivasan, CSR MO doctor Pithani Komali, nursing superintendent grade 2 Florence, APNGO ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి పాలపర్తి మూర్తిబాబు, సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షులు రాజు, కార్యదర్శి అడబాల రత్నప్రసాద్, ఎన్జీఓ జిల్లా మాజీ అధ్యక్షులు అచంట రామానాయుడు తదితరులు పాల్గొనగా, కాకినాడ జీజీహెచ్లో వృద్ధుల ఆరోగ్య సేవలను మరింత విస్తరించే దిశగా మెడికల్ విభాగాధిపతి డాక్టర్ పి యశోదమ్మ సమన్వయం, డాక్టర్ ఎంబీఆర్ శర్మ వంటి అనుభవజ్ఞుల సేవలు కొత్త మైలురాయిగా నిలిచాయి.
Thank you.
Good morning to everybody. ఈరోజు సర్వ్ ఆల్ లవ్ ఆల్ అనేటటువంటి శ్రీ సత్యసాయి బాబా గారి జన్మదినోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా సో ఇలాంటి సేవా కార్యక్రమం ప్రారంభించడం ఎంతో ఆనందదాయకం. అలాగే ఇలాంటి ప్రత్యేకమైన ఈ సొసైటీలో మన తీసుకుంటున్న ఆరోగ్యం వల్ల, చర్యల వల్ల, వైద్యం వల్ల అనేక మంది, అంటే జీరియాట్రిక్ ఏజ్ గ్రూప్, పెద్ద వయసుకి చాలామంది, అనేక మంది ఆరోగ్యంగా చేరుకుంటున్నారు. వాళ్ళందరి ఆరోగ్యం, సంతోషం కలగజేయాలనే ఆలోచన, వాళ్ళకి స్పెషల్ ఓపీ పెట్టి ప్రత్యేకంగా చూసి అభిమానించి ప్రత్యేకమైన సేవలు అందించాలనేటటువంటి ఆలోచనని ఇన్నాళ్ళ కార్యక్రమంలోకి తెచ్చిన లావణ్య డాక్టర్, మన సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమార్ గారిని, అలాగే అందుకు సహకరించిన డిపార్ట్మెంట్ ఆఫ్ మెడిసిన్ మేడం గారు డాక్టర్ యశోదమ్మ గారిని, వీళ్ళందరినీ అభినందిస్తూ ఇది నిరంతరం సాగాలని, సక్సెస్ఫుల్గా సాగాలని ఆశిస్తున్నాను. అందరికీ వెళ్ళాలని కోరుకుంటున్నాను.
సత్యసాయిబాబా జన్మదినోత్సవం సందర్భంగా జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి గారు అభ్యర్థన మేరకు ఇక్కడికి ఈ జీరియాట్రిక్ పేషెంట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి ముందుకు వచ్చిన ఫార్మర్ ప్రొఫెసర్స్ ఆఫ్ మెడిసిన్స్ అందరూ కూడా, డాక్టర్ ఎంబీఆర్ శర్మ గారు, డాక్టర్ రమణమూర్తి గారు, డాక్టర్ సిఎస్ శర్మ గారు మరియు డాక్టర్ కేఎస్ఆర్ స్వామి గారు, వీరందరూ కూడా ముందుకు వచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం ఆర్ఎంసీ జీజీహెచ్ తరఫున. ఇది ఈ కార్యక్రమం ఇది డెఫినెట్గా జీరియాట్రిక్ ఏజ్ గ్రూప్కి అమెరికా లాంటి ప్లేసెస్లో వాళ్ళకి ఓపీస్ ఉంటాయి సపరేట్గా. Geriatric medicine is well developed in America. అలాగే అలాంటి సర్వీసెస్ ఇక్కడ ప్రొవైడ్ చేయడానికి లావణ్య కుమారి మేడం కూడా మంచి ఆలోచన వచ్చింది. ఓల్డ్ ఏజ్ని చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. చాలామంది middle class families, they cannot afford out side corporate treatment. So ఇది డెఫినెట్గా పూర్ పీపుల్కి, especially age above 65 years, after Covid అందరికీ ఆదాయాలు తగ్గిపోయినాయండి. సో ఇది డెఫినెట్గా హెల్ప్ చేస్తుందని నేను భావిస్తున్నాను. And I thank everyone who has come forward for this noble cause. Thank you.
We are fortunate to attend here and assemble to serve the geriatric population as Proposed by the Superintendent Dr. Lavanya Kumar Garu and District Collector and Principal and HOD of Medicine and my colleagues Dr. MBR Sharma, Dr. CSS Sharma, Dr. KSR Swami and Dr. Yasodamma. All of us will work sincerely to uplift the geriatric population services. Thank you.
ఈవేళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో 23/11/2025 తారీఖు వయోవృద్ధులకు, 65 సంవత్సరం నిండిన వృద్ధులకు గెరియాట్రిక్ ఓపీ, అంటే పెద్దవారికి ప్రత్యేకంగా ఓపీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఓపీ ఎందుకు ఆదివారమే మొదలుపెట్టాము అంటే, ఈ పెరుగుతున్న బిజీ జీవన శైలిలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవడము తగ్గింది. ఇంకొకటి ఏంటి అంటే, పెద్దవాళ్ళని హాస్పిటల్కి తీసుకురావాలి అంటే తోడు ఒకరు ఉండాలి. సో వీక్ డేస్లో ఏంటి అంటే వారికి ఆఫీస్ పనులు ఉంటాయి, తర్వాత పిల్లల స్కూల్ పనులు ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి సో పెద్దవారిని తీసుకురావడానికి కూడా ఇంట్లో తక్కిన వాళ్ళకి వీలు కలుగుతుంది. ఇంకొకటి ఏంటంటే, పెద్దవారు మామూలు రోజుల్లో వచ్చినప్పుడు వాళ్ళకి క్యూల్లో నిలబడడం కానీ కొంచెం ఇబ్బందిని కలుగజేస్తుంది. సో స్పెసిఫిక్గా ఓన్లీ జనరల్ మెడిసినే ఫస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే 65 సంవత్సరాలు నిండిన వారికి యూజువల్గా జనరల్ మెడిసిన్కి సంబంధించిన రుగ్మతలు ఎక్కువ ఉంటాయి. దీనికి వెంటనే నేను ఆలోచన చేసింది ఏంటి అంటే, మనకి ఆర్ఎంసీ జీజీహెచ్లో రిటైర్ అయిన ప్రొఫెసర్లు, సో వారు ఎంతో నిష్ణాతులు, ఎంతో అనుభవం కలిగిన వారు. వీరు యాక్చువల్గా ఈ ఏజ్ గ్రూపు చిన్నతనంలో కూడా ఈ డాక్టర్లు అందరి చేత చూపించుకుని ఉంటారు, ఒకసారి రెండు సార్లు. సో వాళ్ళకి అక్వైంటెన్స్ కూడా బాగుంటుంది. అంటే "ఆ, మా డాక్టర్ గారు మళ్ళీ వచ్చారు" అన్న నమ్మకం, ఒక భరోసా వాళ్ళకు ఉంటుంది. సో నాకు దీనిలో బాగా ఆనందం కలిగించిన విషయం ఏంటంటే, వీళ్ళందరూ కూడా, ఈ విశ్రాంత ప్రొఫెసర్లు అందరూ కూడా నాకు గురువులు. నేను వెళ్ళి అడిగిన వెంటనే కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే మేము వస్తాము, మేము మా సర్వీసెస్ అందజేస్తామని చెప్పేసి నలుగురు కూడా, డాక్టర్ ఎంబీఆర్ శర్మ గారు, డాక్టర్ ఎస్వి రమణమూర్తి గారు, డాక్టర్ సిఎస్ శర్మ గారు, డాక్టర్ కేఎస్ఆర్ స్వామి గారు వెంటనే కూడా ఆమోదం తెలిపారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను చెప్పిన వెంటనే కూడా without any hesitation doctor Yashodamma madam, మా డిపార్ట్మెంట్ అంతా కూడా సపోర్ట్ ఉంటాం మేడం, మేము కూడా చూస్తాము అని చెప్పేసి వెంటనే ముందుకు వచ్చారు. I thank Professor and HOD Doctor Yashodamma madam. ఇంకొకటి ఏంటంటే, మేడం రిటైర్ అయిపోయిన తర్వాత కూడా సర్వీసెస్ అందజేయడానికి ముందే ఆమోదం తెలిపేశారు. సో దానికి కూడా మనం అందరం కూడా చాలా అభినందించాలి మేడంని. ఆ తర్వాత ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన ప్రిన్సిపల్ విష్ణువర్ధన్ గారికి నా స్పెషల్ thanks. And దీనికి కూడా మా సిబ్బంది అంతా, ఇంక్లూడింగ్ మా డిప్యూటీ సూపరింటెండెంట్ మా శ్రీనివాసన్ గారు, మా అడ్మినిస్ట్రేటర్ శ్రీధర్ గారు, సిఎస్ఆర్ఎంఓ కోమల గారు and ARMO Lavanya and nursing superintendent, తర్వాత ల్యాబ్ పర్సనల్ మొత్తం అందరూ కూడా, ఎవరు కూడా మేము రాము అన్న మాట ఎవరి దగ్గర నుంచి రాలేదు. ఆదివారం మేము ఉంటాము, సెలవు తీసుకుంటాం అన్న మాట అనలేదు. ఈ బృహత్తర కార్యక్రమానికి మా చెయ్యి కూడా వేస్తాం అని చెప్పి అందరూ కలిసి ఉంటేనే ఇది సానుకూలం అయింది.
సో మేమంతా కూడా టీం వర్క్లా చేసాం. ఇది మంచి రోజు. ఈవేళ సత్యసాయిబాబా 100th birthday గురించి ఈవేళ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. సో ఇది ముందుకెళ్ళి ఇంకా రూపుదిద్దుకొని తక్కిన బ్రాంచెస్ కూడా దీంట్లోకి వస్తాయని నేను ఆశిస్తున్నాను.
జిల్లా కలెక్టర్ గారు.
షణ్మోహన్ గారు కూడా వెంటనే ఆమోదం తెలిపారు. చెప్పగానే వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మన కాకినాడ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక నూతన వరవడి సృష్టిస్తూ మన కాకినాడ జీజీహెచ్లో కొత్త కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది మన సూపరింటెండెంట్ గారు మానస పుత్రిక కింద ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీనికి జిల్లా కలెక్టర్ గారు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. మరి కాకినాడలో ప్రముఖ వైద్యులు, మరి వైద్యంలో ఎంతో నిష్ణాతులైన ఎంబీఆర్ శర్మ గారు, సిఎస్ శర్మ గారు, స్వామి గారు, రామమూర్తి, ఇటువంటి ప్రముఖ వైద్యులందరూ వచ్చి ఇక్కడికి హాస్పిటల్కి వచ్చి ఇక్కడ 65 సంవత్సరాల దాని వృద్ధులందరూ కూడా సర్వీస్ చేయడానికి ముందుకు వచ్చినందుకు మా వాకర్ సంఘ, మా జిల్లా సీనియర్ సిటిజన్స్ ఆర్గనైజ్ తరపున ప్రత్యేకంగా వారందరూ అభినందన తెలియపరుస్తూ, మరి కాకినాడ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా 60 సంవత్సరాలు పైబడిన వృద్ధులందరూ కూడా ఈ అవకాశం సద్వినియోగపరుచుకుని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని నిర్వహించాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా మనకి 60 సంవత్సరాలు పైబడిన వృద్ధులందరూ కూడా రకరకాల సమస్యలు వేళ వేధిస్తున్నాయి. అవన్నీ కూడా మరి ప్రతిరోజు ఓపిక రావాలంటే చాలామంది యూత్ ఉండి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని సూపరింటెండెంట్ గారు ప్రతి ఆదివారం కూడా ఇక్కడ ఉచితంగా వైద్య సేవలు నిర్వహించే అవకాశం ఇచ్చారు. ఓన్లీ ఆదివారం నాడు 60 సంవత్సరాలు పైబడిన వృద్ధులకు మాత్రమే ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుద్ది, ఇతరులకు ఎవరికి ఇక్కడ ట్రీట్మెంట్ జరగదు. కాబట్టి అందరూ చాలా ప్రశాంతంగా ఈ యొక్క ట్రీట్మెంట్ పొందే అవకాశాన్ని మన సూపరింటెండెంట్ గారు కల్పించినందుకు మా జిల్లా సీనియర్ సిటిజన్స్ ఆర్గనైజ్ తరపున ప్రత్యేకంగా సూపరింటెండెంట్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమం అదేవిధంగా భవిష్యత్తులో ప్రతిరోజు కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించే విధంగా ఏర్పాటు కూడా చేయాల్సి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం.
ఈరోజు government general hospital superintendent Lavanya Kumari గారి చొరవతో ఈరోజు సీనియర్ సిటిజన్స్ 65 సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్స్కి ఓపీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రముఖులు ప్రసాదరావు గారు చెప్పినట్లు ఎంబీఆర్ శర్మ గారు, సిఎస్ఎస్ శర్మ గారు, స్వామి గారు మొదలైనటువంటి ముఖ్య రిటైర్ అయినటువంటి డాక్టర్లందరూ కూడా సర్వీసెస్ అందజేయడానికి ఆమోదం తెలుపుతున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి senior citizens association president Buddharaju Satyanarayana గారు, అలాగే అడబాల రత్నప్రసాదరావు గారు, అలాగే పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు స్వామి గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క పెన్షనర్స్ అందరికీ కూడా, ముఖ్యంగా పెన్షనర్సే కాదు, పబ్లిక్లో ఉన్నటువంటి 65 సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తులందరూ కూడా ఉదయం ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు కూడా ఈ ఓపీకి వచ్చి వీరి సేవలు తీసుకోవాల్సిందిగా, ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.